హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome the Sanvi talks. ఈరోజు అయితే బియ్యం బస్తాలతో ఒక బ్యాగ్ అయితే తయారు చేద్దాం. మనం వెజిటేబుల్స్కి మార్కెట్కి వెళ్ళేటప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి ఒక బ్యాగ్ అయితే ప్రిపేర్ చేద్దాం. మామూలుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒక రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నా, ఒక twenty five K G rice bag. ఒక టేప్ అయితే తీసుకొని ఫైవ్ ఇంచెస్ పైకి వెడల్పు తీసుకున్నా, పొడవు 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 ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా, తర్వాత వెడల్పు కూడా ఫైవ్ ఇంచెస్ తీసేసుకున్నాం. అటు చివరన ఇటు చివరన సేమ్ మాదిరిగా ఐదు వెడల్పు ఐదు పొడవు తీసుకోవాలి. దానికైతే ఒక బా లైన్ లాగా కట్ చేసుకోవాలి పైనుండి కిందికి. ఇప్పుడు మనం వెడల్పు పొడవు తీసుకున్నాం కదా, అది ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకొని దాన్ని అయితే కట్ చేసుకోవాలి. అదే మాదిరిగా సేమ్ ఇటువైపు కూడా ఫైవ్ ఇంచెస్ పొడవు వెడల్పు కట్ చే ఇంచెస్ పెట్టేసుకొని ఒక బాక్స్లా డ్రా చేసేసుకొని రైట్ వైపు కానీ లెఫ్ట్ సైడ్ కానీ కట్ చేసుకోవాలి. ఈ ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఇట్లా బాక్స్లు అయితే కట్ చేసుకున్న కట్ చేసుకున్న కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. రైస్ బ్యాగే కదా అని పక్కన పడేయకుండా ఇట్లాంటి చిన్న చిన్న బ్యాగ్స్ అయితే కుట్టి పక్కన పడేసుకుంటే మనకి టైంకి అవసరం అవుతాయి. మామూలుగా మార్కెట్లో అయితే ఈ బ్యాగ్ అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు అయితే ఉంటుంది. తర్వాత మనం బ్యాగ్ ఎంత పొడవు కావాలో అంత పొడుగు అయితే కట్ చేసేసుకో, అది టేప్తో అయితే మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పొడవు అయితే పెట్టేసుకున్నాం. అక్కడ వరకు బ్యాగ్ బ్యాగ్ లైన్ అయితే గీసేసుకొని కట్ చేసుకోవాలి. చాక్పీస్తో డాట్ పెట్టేసుకొని మంచిగా మార్కింగ్ పెట్టేసి కట్ చేసుకోవాలి. మార్కెట్లో అయితే ఇప్పుడు మనం బ్యాగే కదా, రైస్ బ్యాగే కదా అని చీప్గా చేస్తాం, కానీ మార్కెట్లో అయితే చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇలా మనం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఒక బ్యాగ్ అయితే రెడీ చేసి పెట్టుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనేసి ఈ బ్యాగ్ అయితే రెడీ చేసినాం. తర్వాత ఇలా పొడవు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసేసి చూపిస్తాం. ఇప్పుడు చూడండి, నేను నార్మల్గా అయితే చూపిస్తున్నా. ఇప్పుడు నేను బాక్స్ షేప్ అయితే కట్ చేసిన కదా, ఆ బాక్స్ షేపు స్టిచ్చింగ్ చేసుకోకుండా దానికి అపోజిట్ షేప్లో అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చివరన మీకు మనం సంచి ట్వంటీ ఫైవ్ కేజీ సంచి మధ్యలో బ్యాక్కి కట్ చేసుకున్న తర్వాత ఈ చివర్లు ఉంటాయి కదా, ఆ చివరిని అయితే కట్ చేసేసుకొని దీన్ని అయితే నాడలకైతే కట్ చేసుకోవాలి. మనం మధ్యలోకైతే కట్ చేసుకోవాలి.
దాన్ని టూ పార్ట్స్ చేసేసి దాన్ని it folding at folding చేసేసి ఇవి హ్యాంగింగ్స్ లాగైతే పెట్టేస్తాను. చాలా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం రైస్ బ్యాగ్తో ఒక మంచి వెజిటేబుల్ బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా మామూలుగా బ్యాగు కనబడకుండా ఉండాలంటే పైన క్లాత్ వేసి కూడా కుట్టుకుంటే సేమ్ మనం బయట కొన్న దానిలాగే ఉంటుంది. అది కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే నార్మల్గా అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తా. ఫస్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, ఈ రెండింటినైతే ఒక స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. బ్యాగ్నైతే మంచిగా కదలకుండా అట్టి మంచి స్టిచ్ ముడతలు లేకుండా చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మరలా దాన్ని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఏమైనా వెజిటేబుల్స్ పెట్టినప్పుడు ఆ వెయిట్ ఆపాలంటే మనం డబల్ డబల్ స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల అది లైఫ్ ఎక్కువగా ఉంటుంది, మనకి కుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుంది. చూసారా, ఇలా అయితే కట్ చేసిన తర్వాత ఇలా ఆపోజిట్న కుట్టుకోవాలి. ఇట్లా బాక్స్ షేప్లో అయితే కుట్టుకోకూడదు, ఇలా ఆపోజిట్లో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ బయట కొన్న బ్యాగ్ లాగానే ఉంటుంది ఇది కూడా. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఎన్ని బ్యాగ్స్ కావాలంటే అన్ని బ్యాగ్స్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఎంతో టైం పడుతుంది అనుకుంటాం కానీ అస్సలు టైం ఏం పట్టదు. ఫిఫ్టీన్ మినిట్స్ ఎయిటీన్ మినిట్స్లో కటింగ్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. నేను స్టిచ్చింగ్ చేస్తూ చూపిస్తున్నాను కాబట్టి ఈ వీడియో అనేది ఇలా కొంత ఫిఫ్టీన్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. కాకపోతే నాకు మామూలుగా వీడియో తీయకుండా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే బ్యాగ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మరలా దాన్ని ఫస్ట్ ఎలా కుట్టామో ఇంకో వైపు కూడా అలానే కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత చూడండి, ఒక బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. లోపల అయితే అలా బాక్స్ షేప్లో అయితే వస్తుంది. దాన్ని అయితే రివర్స్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు పైన అంచులు ఉన్నాయి కదా, ఈ పైన అంచులను అయితే డబల్ ఫోల్డింగ్ అయినా లేకపోతే సింగిల్ ఫోల్డింగ్ అయినా వేసేసి మంచిగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూసారా, నార్మల్గా బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టు వచ్చింది. ఇంకా హ్యాంగింగ్స్ పెట్టేస్తే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చివరలు ఉన్నాయి కదా, ఈ చివరలను అయితే మనకు నచ్చినట్టు ఒక ఫోల్డింగ్ అయినా లేకపోతే రెండు ఫోల్డింగ్ అయినా చేసి స్టిచ్చింగ్ తీసుకోవాలి. నేనైతే రెండు డబల్ ఫోల్డింగ్ వేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసిన. గట్టిగా ఉంటుంది స్టిచ్ డబల్ ఫోల్డింగ్ చేస్తే. సింగిల్ ఫోల్డింగ్ ఏంటంటే మనం ఏదన్నా పెట్టినప్పుడు పైన పొర అనేది పైకి లేసి రావడం జరుగుతుంది. చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసి చుట్టూ కుట్టేసుకోవాలి.
మన వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇట్లాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో అయితే ప్రతి వీక్లీ టూ త్రీ అయినా పెట్టేస్తా. ఓకే, కొంచెం మన ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళడం అయితే మర్చిపోకండి. చూసారా, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం టూ పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే డబ ఇటు ఒక మడత అటు ఒక మడత చేసేసి మధ్యలోకి అయితే కుట్టేసుకోవాలి. ఇవి హ్యాంగింగ్స్ అన్నమాట. ఇవి కుట్టుకోవడం వల్ల ఏంటంటే హ్యాంగింగ్స్ అనేవి బ్యాగ్వే కుట్టుకోవాలి, కొంచెం గట్టిగా ఉంటాయి. మనం క్లాతెస్ కుట్టామంటే అవి నీట్గా కనబడవు. ఒకవేళ మనం క్లాత్ వేస్తామంటే బ్యాగ్కి కూడా క్లాత్ వేసి కుట్టుకోవాలి, అలాగైతే నీట్గా ఉంటుంది. అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను నేను. హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ అనేవి చా కొంచెం సన్నగా కాకుండా కొంచెం లావు కాకుండా మీడియం సైజ్ అయితే కుట్టుకుంటే బ్యాగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. రెండు అలాగే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి, చాలా ఈజీ ప్రాసెస్. చూసారా, రెండు నా బ్యాగ్స్ హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసేసుకున్న తర్వాత నేను బ్యాగ్ అయితే తీసేసుకొని మీడి మిడిల్లో మిడిల్ ప్లేస్లో అయితే ఈ నాడలైన అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింది వైపు పైన వైపుకి కొంచెం పొడుగా ఉంటాయి, కట్ చేసి తీసుకోవాలి. మనకి మహా లేదు పొడిగే కావాలంటే అలాగే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. రెండు హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం హ్యాంగింగ్స్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొంచెం కుట్లు అనేవి ఎక్కువగా వేసుకోవాలి. వెయిట్ మనం ఎంత వేసినా కూడా ఆ వెయిట్ అనేది ఆపాలంటే కొంచెం కుట్లు ఎక్కువ వేసుకోవడం వల్ల ఆ లైఫ్ అనేది ఎక్కువగా వస్తుంది. హ్యాంగింగ్స్ కూడా ఊడిపోకుండా ఉంటాయి. ఓకేనండి, ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. చూసారా, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్యాగ్ అయితే చాలా సూపర్గా రెడీ అయిపోతుంది. నాకైతే అసలు నేనేనా కుట్టింది అనిపించింది, చాలా నీట్గా వచ్చింది బ్యాగ్ అయితే. ఇంకొకటి క్లాత్ వేసి కూడా కుట్టి మన వీడియోలో చూపిస్తా. చూసారా బ్యాగ్ అనేది ఎలా రెడీ అయిపోయిందో. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Okay, thank you for watching this video.